నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో ముస్లిం ప్రజలు జంజం వాటర్ ఏదైతే ఉందో సౌదీ అరేబియాలోని పవిత్ర స్థలం నుంచి వచ్చే నీళ్లు ఏవైతే ఉన్నాయో జంజం నీళ్లు అని అంటారు కదా, జంజం వాటరు, ఆ యొక్క నీళ్లను పవిత్రంగా భావిస్తారు. కానీ కువైట్లో ఆ నీళ్లను కొంతమంది ఎవరైతే ఉన్నారో నకిలీ నీళ్లను అమ్ముతూ డబ్బులైతే సంపాదిస్తూ ఉన్నారు. మేము సౌదీ అరేబియా నుంచి జంజం వాటర్ తీసుకువచ్చామని చెప్పి చాలా మంది క్యాన్ల రూపంలో అయితే కువైట్ లో విక్రయిస్తూ ఉన్నారు. అలాగే వివరాల్లోకి వెళితే హవల్లి ప్రాంతంలో అమ్మకానికి సిద్ధంగా ఉన్న క్యాన్లలో ప్యాక్ చేసిన కల్తీ జంజం నీటి సరఫరా చేస్తూ ఉన్న ఒక దుకాణాన్ని, షాపునైతే వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు సీజ్ చేయడం జరిగింది. హవల్లి తనిఖీ నియంత్రణ బృందం 23,000 లీటర్ల 200 ml కల్తీ జంజం వాటర్ బాటిళ్లు కలిగి ఉన్న దుకాణాన్ని స్వాధీనం చేసుకుని అమ్మకానికి సిద్ధంగా ఉన్న బాటిళ్లను కూడా స్వాధీనం చేసుకుంది. అలాగే ఒక షాపు యజమాని పైన, అక్కడ పనిచేస్తూ ఉన్న వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఏది ఏమైనా సరే పవిత్రంగా భావించే జంజం వాటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా నకిలీ చేసి కొంతమంది కువైట్ లో పవిత్ర జంజం వాటర్ అని చెప్పేసి ఎక్కువ ధరకు అమ్ముకొని అయితే సంతోషపడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయ ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి అన్న. చాలా మంది సాఫర్ ఇండియాకు వెళ్లే ముందు సౌదీకి వెళ్ళలేకపోయాము, మక్కాకు వెళ్ళలేకపోయామని చెప్పి కువైట్ లో జంజం వాటర్ దొరుకుతుందని చెప్పి క్యాన్లల్లో వాళ్ళ ఇంటికైతే తీసుకువెళుతూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క క్యాన్లల్లో మీరు తీసుకుపోయేటప్పుడు అవి నిజమైన వాటరా కాదా లేకపోతే నకిలీవా అని చెప్పి ఒకసారి అయితే గుర్తు పెట్టుకోండి అన్న. ఎందుకైనా మంచిది, మీ యొక్క కువైట్ యజమానులైతే సౌదీ మక్కాకు వెళుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా 5 లీటర్ల క్యానో 10 లీటర్ల క్యానో తెప్పించుకున్నారంటే ఒరిజినల్ జంజం వాటర్ మీ చేతికైతే అందుతుందన్న. కాబట్టి కువైట్ లో అమ్మే జంజం వాటర్ ను నమ్మవద్దని చెప్పి కోరుకుంటూ, అలాగే ఒరిజినల్ షాపులు కూడా ఉన్నాయి కానీ వాటిని గుర్తించడం చాలా కష్టం కాబట్టి ఈ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.